ఆదివాసీ గిరిజన ముద్దుబిడ్డ, ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు కేవీ పడల్ సార్ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. అలాగే మరి ఆదివాసీ గిరిజన సహోదరి సహోదరి అందరు కూడాను ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి మహిళా మనులకు అలాగే పెద్దలందరూ కూడా ప్రత్యేక నమస్కారాలు. Chinthapalli నుంచి వచ్చినటువంటి మరి ఆదివాసీ ట్రస్ట్ టీంకి, అలాగే పాడేరు నుండి వచ్చేసినటువంటి ఆదివాసీ ట్రస్ట్ టీంకి అందరు కూడాను పేరు పేరున ప్రత్యేకమైన నమస్కారాలు. మరి నా ముందు చాలామంది పెద్దల యొక్క ఆదివాసీ ట్రస్ట్ గురించి క్లుప్తంగా చెప్పడం జరిగింది. అసలు ఆదివాసీ ట్రస్ట్ అంటే ఏంటి, ఈ ఆదివాసీ పేరు అనేది ఎందుకు వచ్చింది, మరి పెట్టడం అనేది ఎందుకు పెట్టారు అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. చాలా మంది ఇందాక మిత్రులు పాడేరు నుండి వచ్చినటువంటి మరి టీం లీడర్గా చెప్పడం జరిగింది. అసలు ఆదివాసీ ట్రస్ట్ అంటే ఏంటి, ఆదివాసులు అంటే ఎవరు అనేది కూడా మన క్లియర్గా మన ట్రస్ట్లో ఉన్నటువంటి సభ్యులుగా ఉన్నాము, లీడర్లుగా ఉన్నాము. మనము మనం ఖచ్చితంగా చెప్పే వాళ్ళుగా ఉండాలి. చెప్పి వాళ్ళని తీసుకొచ్చి మన యొక్క ట్రస్ట్లో చేర్పించే విధంగా కూడా మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు మన ట్రస్ట్ ద్వారా చేయాలని తెలియపరుస్తూ ఉన్నాం. ఇందాక చాలామంది మిత్రులు చెప్పినట్టుగా ఆదివాసీ ట్రస్ట్ అనేది మన పేద ప్రజల కోసం, మన యొక్క ఆదివాసీ గిరిజన బిడ్డలైనటువంటి మన కోసం గౌరవ పెద్దలు మరి కేబీ పడల్ సార్ గారి మన యొక్క స్థితిగతులను మార్చడానికి ఒక ఆదివాసీ ట్రస్ట్ అని పేరు పెట్టి మనకి భవిష్యత్తు తరాలు మార్చడానికి తీసుకొచ్చి ఆదివాసీ ట్రస్ట్ అనేది పేరు నామకరణం చేయడం జరిగింది. అంటే ఈరోజు ఆదివాసీ ట్రస్ట్ ఏం చేస్తుంది అనుకోవచ్చు, కానీ కొన్ని తరాలు మార్చడానికి మన యొక్క గ్రామాల్లో మరి చదువురాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, నిరక్షరాస్యులై ఉన్నారు చాలా మంది కూడా. అలాంటి వాళ్ళని ఒక మరి నైట్ స్కూల్ బడి పెట్టి అక్కడ ఒక వాలంటీర్ని నియమించి చదువు చెప్పే విధంగా కూడా ఈ యొక్క ట్రస్ట్ అనేది తీసుకురావడం జరిగింది. అలాగే ఈ ట్రస్ట్ ద్వారా మనము ఈ యొక్క ట్రస్ట్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా రైతు పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ట్రస్ట్ ద్వారా మనం పండించే పంట గిట్టుబాటు ధర కోసం కూడా ఈ యొక్క ట్రస్ట్ అనేది తీసుకురావడం జరిగింది. మనం పండించే కాఫీ కానీ, అల్లం కానీ, మిరియాలు కానీ, పసుపు కానీ ఇవన్నీ కూడా మన ట్రస్ట్ ద్వారానే పండించుకొని మన ట్రస్ట్కు లాభం లాగా, మన రైతుకు లాభం వచ్చేలాగా మన ట్రస్ట్ అభివృద్ధి పదంలో ముందుకు నడపడానికి అన్ని రకాలుగా సహాయ శక్తులు మన గౌరవ పెద్దలు మరి సీజన్ టైం వస్తే ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా మనం పండించే పంట మన యొక్క ట్రస్ట్కే ఇవ్వవలసిందిగా మిమ్మల్ని తెలియపరుస్తా ఉన్నాం. మరి ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఫస్ట్ ఏంటంటే విద్య, ఏంటైతే వైద్యం, మరి మూడోది ఏంటంటే మన గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధి, త్రాగునీరు కావచ్చు, మరి సాగునీరు, మరి ఇలేకటువంటి సమస్యలు మన గ్రామంలో ఉన్నాయి. కానీ మనం ఏంటంటే మన గౌరవ పెద్దల దగ్గర మీరు ఎవరు కూడా తెలియపరచట్లేదు. మనకు తెలిసి కూడా మనం చెప్పలేకపోతున్నాం. మరి అదంతా మనము తెలియపరిచి మన యొక్క గ్రామాలు కూడా అభివృద్ధి చేసుకునేటట్టుగా మీరందరూ కూడా సహకరించి మన గౌరవ పెద్దలకి తెలియపరిస్తే మంచిదనేసి మరి నేను ఈ ముఖంగా మిమ్మల్ని తెలియపరుస్తా ఉన్నాను. మరి ఎందుకంటే ఈరోజు ఈ యొక్క ట్రస్ట్ ద్వారా మన పిల్లలకు మరి ఉన్నతమైన చదువులు మన యొక్క స్తోమత లేకపోతే చదివించలేకపోతే ఉన్నతమైన చదువులు చదివించడానికి కూడా ఈ యొక్క ట్రస్ట్ అనేది ముందుకు రావడం జరిగింది. మన ట్రస్ట్ ద్వారా గౌరవ పెద్దలు మరి మీ పిల్లలు ఎవరైతే మరి ఐఏఎస్ కానీ, మరి ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ, ఐపీఎస్ కానీ మీ పిల్లలు మరి చదువుతున్నట్లయితే మీకు స్తోమత అనేది లేకపోతే నాకు తెలియపరచండి. ఈ యొక్క మన ట్రస్ట్ ఉంది, మన యొక్క ట్రస్ట్ ద్వారా ఖచ్చితంగా మన పేద పిల్లల్ని మనం చదివించుకుందాం, రేపొద్దున వాళ్ళు మనకు సేవ చేసేటట్టుగా చేద్దామనేసి ఒక చక్కటి ఆలోచనతో మనల్ని తెలియపరుచున్నారు. కాబట్టి మన పిల్లలు ఎవరైనా కూడా మరి ఎంబీబీఎస్ కానీ, మరి ఐపీఎస్ కానీ ఇలా ఉన్నతమైన చదువులు చదవడానికి మన కుటుంబాల్లో స్తోమత లేనప్పుడు మనం మనమందరూ కూడా ఏంటంటే గౌరవ పెద్దలకి తెలియపరచాల్సిన బాధ్యత అందరి దగ్గర ఉందనేసి మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే మరి ఇందాక మిత్రులు చెప్పినట్టుగా మరి తూలం గ్రామం అనుకుంటాను, గతంలో ఆపరేషన్ చేయడం జరిగింది ఆయనకి, సంద్రయ్య ఆయనకి. చాలామంది మరి రాజకీయ నాయకులు వెళ్ళి వాట్సాపుల్లో ఫోటోలు తీసుకుని వచ్చే తప్ప ఏ ఒక్క నాయకుడు కూడా పట్టించుకోలేని పరిస్థితి. అంటే వాళ్ళు పబ్లిసిటీ చేసుకోవడం వెళ్ళి పబ్లిసిటీ చేసుకోవడానికే తప్ప కనీసం ఒక బాధ్యత పరంగా తీసుకునే ఆయనకు హాస్పిటల్కు చేర్పించడమా లేదనుకుంటే ఆయనకు ఎంతో కొంత సాయం చేయడం అనేది చేయలేదు ఆయనకి. మీరు చూసి ఉండవచ్చు, చాలా మంది వాట్సాప్ గ్రూపుల్లో కానీ టీవీలో కానీ వచ్చింది అది. కానీ ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ అని ఉండడం పెట్టే గౌరవ పెద్దలు ఆదేశాల ప్రకారం ఈరోజు మరి మన పాడేరు టీం లీడర్ గారు చెప్పినట్టుగా మరి హాస్పిటల్లో ఆయనకి ఆపరేషన్ చేయించడానికి పంపించడం జరిగింది. అంటే ఎందుకు పంపించడం జరిగింది అంటే ఒకటి మనం తెలుసుకోవాలి, ఎందరో అధికారులు వస్తారు, ఎందరో మరి ఐటీడీఏలు కలెక్టర్ రావచ్చు, పిఓస్ రావచ్చు, అధికారులు రావచ్చు, కానీ బాధ్యత అనేది లేకపోతే వారు చేయలేం. ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ ఉంది కాబట్టి ఆదివాసీ ట్రస్ట్ సభ్యులు అక్కడ వెళ్ళి ఆయన పరిస్థితులు గమనించి గౌరవ పెద్దలు ట్రస్ట్ చైర్మన్ చైర్మన్ గారికి తెలియపరచారు కాబట్టి ఆయన చొరవ తీసుకొని ఈరోజు ఆ కుటుంబానికి ఒక భరోసా అనేది ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ అనేది ఇచ్చింది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయవలసిందిగా మరి మిమ్మల్ని అందరినీ కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క ట్రస్ట్ మన పేద ప్రజల కోసం, మన బడుగు బలహీన ప్రజల కోసం పెట్టింది. సారు మరి ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ అనేది తీసుకొచ్చి ఈరోజు సార్ సార్ ఇదిగోండి మన టీం వెళ్ళింది అక్కడ ఇంజ- ఇంజర్ పంచాయతీ తూలం గ్రామానికి మన ఆదివాసీ ఆ ట్రస్ట్ మన టీం వెళ్ళి అక్కడ పరామర్శించడం జరిగింది. ఆ యొక్క కుటుంబానికి భరోసానిచ్చి ఈరోజు మరి హాస్పిటల్ తీసుకువెళ్ళడం జరిగింది. కాబట్టి ఇలాంటి సమస్యలు ఏమున్నా కూడా మరి ఈ ట్రస్టులో మనం సభ్యులుగా ఉండి సభ్యులుగా చేరి ఈ యొక్క ట్రస్టును మనం అందరూ కూడా ముందుకు నడిపించుకుంటే మన కుటుంబాలు బాగుపడతాయి, మనం బాగుపడతాం, మన తోటి వారు బాగుపడతాం. కాబట్టి మన స్నేహితులు, బంధువులు అందరు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా తెలియపరచాల్సిన బాధ్యత అందరి మీద ఉందనేసి మిమ్మల్ని తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మన యొక్క పిల్లలు స్కాలర్ కూడా ఇస్తుందండి ట్రస్ట్, స్కాలర్ ఇస్తుంది. అనేకమైనటువంటి మంచి మంచి కార్యక్రమాలు ప్రతి గ్రామానికి ఒక వాలంటీర్ని కూడా నియమిస్తుంది. కానీ మనం ఎవరు కూడా పట్టించుకోవట్లే. సార్ అదే బాధపడుతున్నారు ప్రతి వారం. మీరే మీ ఇన్ని సమస్యలు ఉన్నాయి మన గ్రామాల్లో, ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ మీరు ఎవరు కూడా తెలియపరచట్లేదు.
అనేసి తెలియ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ వదిలేసి మన మనతో పాటు మన గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల కోసం, మన తోటి వారి కోసం, అందరి కోసం కూడా ఆలోచిస్తూ ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్కు ముందుకు నడిపించుకుంటూ వెళ్ళి గౌరవ పెద్దలకి తోడుగా మనమందరూ కూడా ఉంటూ ముందుకు నడిపించి మనము ముందుకెళ్ళవలసిన పరిస్థితి అందరికీ ఉంది. ఈరోజు చాలా మంది మన ఆదివాసీ బిడ్డలు ఉన్నారు, ఉన్నతమైన చదువులు చదువుకొని ఇంట్లో ఖాళీగా కూర్చొని కూర్చొని ఉండి మన యొక్క వ్యవసాయ పనుల్లో ఉన్నారు. ఈరోజు మరి ప్రభుత్వాలు ఎన్ని మారినా గవర్నమెంట్ ఉద్యోగం అనేది వచ్చేది లేదు. కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పండి, మాకు మన మన యొక్క గిరిజన ప్రాంతంలో ఆదివాసీ ట్రస్ట్ అనేది వచ్చింది. ఆ యొక్క ట్రస్ట్ ద్వారా మరి మన యొక్క భవిష్యత్తు మారుతుంది, మన యొక్క భౌతులు మన యొక్క బతుకులు మారుతుంది, మన యొక్క గ్రామాలు బాగు బాగుపడతాయి, మన యొక్క పల్లెలు బాగుపడతాయి. ఇవన్నీ కూడా తెలియపరచవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని నేను తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది సారికి మనమంతా తోడుగా ఉండి అన్ని నడిపిస్తే మన బతుకులు బాగుపడతాయి, మన కాళ్ళ మనం నిలబడి మనం ఒక గౌరవంగా ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుల గౌరవంగా నేను కూడా ఒక ట్రస్ట్ లో సభ్యుడి లేదనుకుంటే ఈ యొక్క ట్రస్ట్ లో చేరి నేను కూడా ఎంతో కొంత నా కాళ్ళ నేను జీతం తీసుకుంటూ ఉన్నాను అని తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ మనకొచ్చే జీతం కోసం మిగతా పనుల కోసం గ్రామాల్లో ఏం లేదు, మన యొక్క మరి కుటుంబాల్లో చాలా మంది తెలియనరు, అలాంటి వారిని కూడా తెలియపరిస్తే మంచిదనేసి నా అభిప్రాయం. మరి ఇంత సౌ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్కారం తెలియపరచుకుంటూ మరి ఇంతటితో నేను ముగిస్తా ఉన్నాను.